హైయెస్ట్ విటమిన్ సి ఉన్న సూపర్ ఫుడ్ ఉసిరికాయ. దీంతో జ్యూస్ ప్రిపేర్ చేసుకుని తాగితే ఈ సీజన్లో వచ్చే చిన్న చిన్న ఆరోగ్య సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసే ఈ జ్యూస్ తాగడానికి షార్ట్స్ రూపంలో తయారు చేసి పెట్టుకుంటే రోజు ఈజీగా పరగడుపున తాగేయచ్చు. దీని తయారీకి ఒక అర కేజీ ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంతో పాటు ఒక 50 నుంచి 100 గ్రాముల వరకు అల్లాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి.
టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కొద్దిగా పసుపు. ఈ మిశ్రమంలో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టాలి. మొత్తం అంతా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక పల్చటి క్లాత్లో వేసుకొని చక్కగా వడగట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న జ్యూస్ని ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్లో వేసి ఒక ఓవర్ నైట్ 8 అవర్స్ ఉంచుకోవాలి.
ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల స్కిన్ హెల్త్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ కూడా అవుతుంది.
ఇండైజెషన్, కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. వెయిట్ తగ్గడంలో కూడా మీకు సహాయకారిగా ఉంటుంది.
ఈ క్యూబ్స్ని
జిప్లాక్ కవర్లో వేసి రోజు మార్నింగ్ పరగడుపున ఒక క్యూబ్ని తీసుకొని హాట్ వాటర్లో వేసి కొంచెం తేనె యాడ్ చేసుకొని తాగొచ్చు.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.